హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను లాంగ్ వీడియో అయితే చేస్తున్నా. ఏం చేస్తున్నా అంటే కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై ఇగో మీదికేనంతా తీసేసి మంచిగా పొడుగు పొడుగ్గా కట్ చేసిన అనమాట కాకరకాయలు. ఎన్ని కాకరకాయలు రా? హాఫ్ కేజీ హాఫ్ కేజీ కాకరకాయలు ఫ్రై చేస్తున్నా.
ఉమ్.
మంచిగా నిప్పుల మీదనే చేయాలి ఫ్రై. కొంచెం నూనె మంచిగానే పోసుకోవాలి, ఎందుకంటే ఫ్రైయే, కూర కాదు. కాకరకాయ కూర అయినా ఫ్రై అయినా చారైనా చాలా బాగుంటుంది. నేనైతే నాకైతే ఫ్రైయే ఇష్టం. కూర చేసినా చారు చేసినా కొంచెం చేదు ఎక్కువ అనిపిస్తుంది. అందుకే మా ఇంట్లో పులుసు కూర తినం, ఎప్పుడు చేసినా ఫ్రైయే. ఇంట్లో అయితే అందరికీ కాకరకాయ కూర అంటే అందరికి ఇష్టమే, చాలా బాగుంటుంది. అమ్మ మార్కెట్ పోతుంది కాబట్టి మంచిగా లేత లేత చూసి తీసుకొస్తుంది. ముదిరిన అంత టేస్ట్ ఉండదు, లేతే బాగుంటుంది. ఏంటి అవి? ఓ కొత్తిమీరనా? కరివేపాకు తేపు. మెంతికూర కూడా తెచ్చిందమ్మ, మెంతికూర కూడా ఉండాలి. కానీ కాకరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం. పోపు గింజలు వేస్తుంది,
జీవితంలో నింపుతారా గ్యాస్ జీవితంలో పెద్ద పెద్ద అండలు
కాకరకాయలు అయితే వేస్తున్న కాకరకాయ ముక్కలు.
ఎందుకు ఉల్లిగడ్డలు వేయరా ఇలా?
ఉల్లిగడ్డలు వెయ్యరు, వెయ్య నేను.
ఎందుకు?
కూరల్లో వేస్తారు, ఫ్రైలు వేస్తే అంత బాగుండదు. ఉల్లిగడ్డలు వెయ్యరు, వేసిన ఎమ్మటే మాడిపోతుంది.
అది కాక మాడిపోద్ది వేసినా కానీ ఎమ్మటే.
లేకుంటే ఇది సగం ఫ్రై అయినాక వేసుకోవాలి ఉల్లిగడ్డ అయినా కరివేపాకు అయినా. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్టే వీటిని బాగా విసికి వేస్తారు, నీళ్ళు తీసి చేదు పోతుందని అట్లా వేస్తారు. కానీ నేను అట్లా వేయలే, ఇక మొత్తం మీద పొట్టంతా తీసేసిన. మంచిగా కట్టెల పొయ్యి మీద ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. మూత పెట్టొద్దు ఫ్రై చేసేటప్పుడు, మూత పెట్టొద్దు, ఎందుకంటే వాసన ఏమన్నా చేదు వాసన ఇట్లుంటే పోతుంది అనమాట. మూత పెట్టకుండా వేసుకోవాలి కాకరకాయ ఫ్రై, అట్లా టేస్ట్ బాగుంటుంది. కాకరకాయలు నిమ్మలంగా ఫ్రై చేసుకోవాలి, అంటే పెద్ద మంట మీద వేయొద్దు, చిన్న మంట మీదనే వేయాలి. నిప్పుల మీద వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది. పసుపు ఎందుకు వేస్తలేనంటే పోపులో పసుపు వేస్తారు, కరివేపాకు వేస్తారు, కానీ నేను పసుపు ఎందుకు వేస్తలేనంటే అడుగు అంటుకుంటుంది, మాడిపోతుంది ముక్కలు. అందుకే పసుపు వేస్తాను.
ఇవన్నీ మొత్తం ఫ్రై అయిన తర్వాతకినే పసుపు అయినా ఏదైనా.
మంచిగా మంచిగా ఫ్రై కావాలి ఫస్ట్.
అంటే మనం నూనెలో అయితే ఫ్రై ఎట్ట చేస్తాం ప్రతి ఒక్కటి అట్లా.
ఇవి ఎట్లుంటాయి అంటే ముక్కలు మేము ఫ్రై చేస్తే ముక్కలు కటకటకట అంటాయి అనమాట, అప్పలు లెక్క ఉండాలి.
ఉమ్, అట్లా ఫ్రై చేసిన తర్వాతకి
ఇప్పుడు వేస్తున్నా కరివేపాకు, మన ఇంట్లోదే, మన మన చెట్టుదే.
ఫస్ట్ వేస్తే మాడిపోయి కరివేపాకు వేసినామా లేదా కూడా కనిపించకుండా పోతుంది. అందుకే ఫ్రై మధ్యలో వేస్తున్నా. ఇట్లా చేస్తేనే తింటాం మేమైతే. చేదైందంటే మా తమ్ముడు ముట్ట కూడా ముట్టుకోడు.
నాకు కాకరకాయ ఏదైనా ఇష్టం. చారు, కూర, ఫ్రై, చేదు.
చేదు ఉంటుంది తింటావారా? టమాటాలు వేసి ఉన్నా కానీ బాగుంటుందిరా. ఒకసారి వండితే ఊడ్చుకొని తింటే ఇంకా
అది మన చెట్టుకే కాబట్టి పెద్ద పెద్ద తెల్ల కాయలయ్యి మస్తుండే.
మన చెట్టు ఏవి ఇవేమో తెల్ల కాకరకాయ, ఇవేమో పచ్చ కాకరకాయ.
చేదే లేదు ఆ రోజైతే.
మంచిగా టమాటాలు వేసి వండుకున్నా బాగుంటుంది.
టమాటాలు వేసి వండినాం ఆ రోజు. మన చెట్టుకు అప్పుడే తెంపుకొచ్చి వండుకున్నాం కదా, మస్తు ఉంటుంది.
ఇదేం బిల్లను గుర్తుపట్టి చెప్తారంటవా మనోళ్ళు? నాతో కష్టం వచ్చింది. అది ఏం బిల్లు అయి ఉంటుంది చెప్పండి. ఏ కనిపిస్తుందారా? అవి చిన్నోనికి దొరికిందట తీసుకొచ్చింది. అది చెల్తుందా చెల్లదా? చెల్లదా అయితే అనుకుంటున్నా.
వెళ్తావమ్మా.
చెల్తుందా?
అప్పుడు కూడా ఇట్నే దొరికితే ఇట్లా రాసి ఆయన కాడిస్తే
ఏంది కోపం చేస్తున్నావు? ఏమైంది అంత కోపం చేస్తున్నావు ఏంది? పోరా దాని దగ్గర పో, ఎట్లా చేస్తున్నావు? ప్రేమతో తెచ్చుకుంటే అది ఎట్లా పొడుస్తుందో చూడుర్రి. పొడిచిందా? అయ్యో, మా కోడి పిల్లలు చూసిరా మంచిగా అమ్మ పెట్టిన గొంగూర చెట్లలో మేస్తున్నాయి. గోంగూర కాయలు ఎట్లున్నాయి చూడరా.
అప్పుడు తీసుకొచ్చేటి పిల్లలు రెండే మిలిగినాయి.
అప్పుడు పది పిల్లలు తెస్తే రెండు పిల్లలే మాత్రం మిగిలినాయి. అవి కూడా మహిమ అక్కయ్యట. అవి లైవ్లో లాస్ట్ లైక్ కొట్టింది. పదకొండు వందల పన్నెండు వందల లైక్.
వెయ్యి.
లాస్ట్ లైక్ కొడితే నీకే అంటే లాస్ట్ లైక్ కొట్టిందట. ఇప్పుడు వేస్తున్న ఉప్పు ఫస్ట్ నుంచి అయితే వేయలే. మంచిగా కొంచెం నూనె లేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి, లేకపోతే నీరు వచ్చి చేదెక్కుతుంది కాయ. అందుకే ఉప్పు కూడా మధ్యలో వేస్తున్నా కొంచెం ఫ్రై అయినాక.
సగం ఫ్రై అయినట్టే, ఇంకొక ఐదు నిమిషాలలో ఫ్రై అయిపోతుంది. కానీ నిప్పుల మీద కాబట్టి బాగా వేపుతాం.
హాఫ్ అన్ అవర్ పడుతుంది, అర్ధ గంట సేపు పడుతుంది.
ఇది ఫ్రై అయిపోయేసరికి ఒక అరగంట సేపు పడుతుంది, ఇంకెక్కువనే పడుతుంది. అవి కోసే వరకే అంత టైం, ఒక గంట అవుతుంది కాకరకాయ ఫ్రై చేసినప్పుడల్లా. ఇగో మళ్ళా నువ్వు ఇది ఏం చేయాలి అమ్ములు? ఏం చేయాలి? ఇట్లా గీకనా? ముక్కు గీకుతుందా? ఈ ముక్కు గీకుతుందా? ఇది ఎందుకు నాకు ఇప్పుడు? మంచిగా అయినాకనే కొంచెం ఎల్లిపాయ నూరేసి, వెళ్ళిపోయేది ఇప్పుడు డాడీ ఇంట్లో పిన్ని నడు.
వెళ్ళిపోయా.
మంచిగా ఏగుతున్నాయి, కింద పెట్టాడు. చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది, మస్తు చలి పెడుతుంది. మంచిగా పొయ్యి మీద వంటలు చేసుకుంటే పొయ్యి కాడనే కూర్చోబుద్ధి అవుతుంది, బయట పనులు అయితే ఒక్కటి కూడా చేయబుద్ధి అవుతలేదు. మీకు అట్లనే ఉందా ఇప్పుడు? పొయ్యి కాబట్టి సరిపోయింది, కానీ ఇక గ్యాస్ గిట్ల అయితే చాలా కష్టం ఉండు, ఎందుకంటే చలికి మస్తు చలి పెడుతుంది ఇక్కడ. పసుపు వేస్తున్నా. ఫస్ట్ మనం పోపుల్ని ఏం వేయొద్దు, ఇట్లా మధ్యలోకి వచ్చినాక కూర వేసుకోవాలి పసుపు, ఎందుకంటే ఫస్టే అడుగంటుకుంటుంది, ముక్కలు ఉడకనియదు. మూత పెట్టొద్దు అనమాట, అందుకే పెడతలేను నేను. మూత పెడితే చేదెక్కుతుంది కాయ, మూత పెట్టకుండా చేస్తే ఇట్లా ఆవిరిలోనే పోతుంది చేదు, అందుకే మూత పెడతలే. ఇక మంచిగా ఫ్రై అవుతుంది, నిప్పుల మీదనే ఫ్రై చేస్తున్నాం. కొంచెం చిన్న మంట పెట్టి మనం ఇట్లా గ్యాస్ మీద చేసుకునే దానికన్నా ఇట్లా నిప్పుల మీద పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మంచి వేగిన తర్వాతనే ఎల్లిపాయన కారమైనా వేయాలి. ఇప్పుడే వేస్తే ఎల్లిపాయ మాడిపోతుంది, ఇగో ముక్కలు ఉడకవు.
మొత్తం ఇక అన్నీ వేగినాక దించే టైంకే వేయాలి ఇక అన్నీ.
అన్నీ దింపే టైంకి ఇక దింపుతాం.
ఒక వేసి ఒక ఐదు నిమిషాల ఉంచి దించి దించేయాలి ఇక.
ఇక ఎల్లిపాయలు ఇప్పుడే దంచుతున్నా, అప్పటిదప్పుడే దంచుకొని వేసుకోవాలి ఎల్లిపాయ.
అల్లం వెల్లిపాయ కూడా వేయద్దు, అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. ఎల్లిపాయ మాత్రమే వేయాలి. మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు వేస్తున్నా ఎల్లిపాయ అయితే. మంచిగా కచ్చపిచ్చ దంచి వేసుకోవాలి ఎల్లిపాయ, మెత్తగా కూడా దంచొద్దు ఫ్రై కాబట్టి. ఐదు నిమిషాలలో అయిపోతుంది. ఒక అరగంట అవుతుంది ఈ కూర పొయ్యి మీద వేసి. మంచిగా ఫ్రై కావాలి కాబట్టి ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది, లేకపోతే సరిగ్గా ఉడకకపోతే చేదు అవుతుంది అనమాట. మంచిగా ఇది కొద్దిగా రెండు నిమిషాలు ఉడకంగానే కారం వేసి దింపితే అయిపోయి. పెద్ద కష్టమేం కాదు కానీ ఇంకా ఊక కలపాలన్నమాట. ఫ్రై ఫ్రై కాబట్టి ఊక కలపాలి. మంచిగా ఫ్రై అయింది. ఎంత మంచిగా అయింది చూసినవారా, మంచిగా పొడి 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 అనమాట, పొడి పొడి అవుతుంది మంచిగా.
ఉమ్.
కాకరకాయ ఫ్రై కాబట్టి మంచిగా ఇలా ఎల్లిపాయ అంటే ఎల్లిపాయ కారం నూరు వేసుకున్నా బాగుంటుంది, కానీ నేను సపరేట్గా వేస్తాను. కారం మంచిగానే వేయాలి, ఎందుకంటే చేదు ఉంటుంది కాబట్టి చేదుని చంపడానికి కారం కొంచెం మంచిగానే వేయాలి, ఎక్కువనే వేయాలి. కారం ఉప్పు వేసి రెండు నిమిషాలల్లో అయిపోతుంది. లాస్ట్లో వేసుకోవాలి కారం, లేకపోతే కారం మాడిపోయి కారం కూడా చేదెక్కుతుంది. కారం వేసినామంటే రెండు నిమిషాలలో తీసేయాలి.
ఇంకోటి కింద ఉంది ఆడ.
మంచిగా ఉంది కదా.
ఉమ్.
కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది. ఇది వారం రోజులైనా ఉంటుంది ఈ ఫ్రై, కానీ మా ఇంట్లో ఒక్కటే పూటకి అయిపోతుంది. కానీ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్న ఇంట్లో అయితే రెండు రోజులు మంచిగా తినొచ్చు. ఖరాబ్ కాకుండా వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలి.
ఏది వేయొద్దు అనమాట ఉల్లిగడ్డ గట.
ఏది ఏది ఉల్లిగడ్డ ఇట్లా ఏది వేయకుండా మంచిగా ఫ్రై పచ్చడి లెక్కనే అనమాట. ఇది బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయరు ఇట్లా, చాలా బాగుంటుంది. మాకైతే కాకరకాయ కూర అంటే ఫ్రై అంటే ఎక్కువ ఇష్టం, మా ఇంట్లో ఫ్రై ఎక్కువ చేస్తాం. ఇట్లా నిప్పుల మీద చేసుకుంటే చాలా బాగుంటుంది.
కాకరకాయ కూర అంటేనే చాలా మంది తినరు. ఇట్లా ఫ్రై చేసుకుంటే మాత్రం ఇది కాకరకాయ కూర కాదు, మంచి చికెన్ కూర అట్లా ఫీల్ వస్తుంది అనమాట. ఫ్రై అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే కాకరకాయ ఇట్లా ఫ్రై తినుర్రి, మీకు ఎప్పుడు కాకరకాయ ఫ్రై తింటే బాగుండు అనిపిస్తుంది. ఓ ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఇప్పుడు ట్రై చేయరి, చాలా బాగుంటుంది. వీడియో చూసి నేను ఎట్లా చేసిన అనేది అయితే కామెంట్ ఖచ్చితంగా పెట్టుర్రి.
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టుర్రి నేను ఎట్లా చేసిన ఫ్రై అనేది. నాకైతే ఇట్లా చేస్తేనే ఇష్టం. మంచి ఇట్లా ఏమంటారు కదరా, మనం తినం కానీ ఫ్రై ఏమో ఫ్రై అంటారు.
మిల్ మేకరా?
ఆహా,
క్యాప్సికమ్.
పొట్టపేగిల ఫ్రై అట్లనే ఉంది కదా, సేమ్ అట్లనే ఉంది.
అవునవునవును. మటన్ మటన్ బోటి లెక్క సేమ్ అట్లనే ఉంది.
బోటి బోటీ ఫ్రై లెక్క ఉంది. బోటీ ఫ్రై లెక్క కనిపిస్తుందా వీడియోలో? ఎట్లా కనబడుతుంది?
ఆ, ఆ, కనిపిస్తుంది.
సేమ్ బోటీ ఫ్రై లెక్కనే కనిపిస్తుంది. నేను తినను కానీ మటన్ అట్లా అనిపిస్తుంది.
<chuckles>
అమ్మ అప్పుడప్పుడు వేపుతుంది కదా.
సరే.
ఓకే, మరి ఇంతసేపు ఓపికతోటి నా వీడియో చూసినందుకు అందరికీ thank you so.